మనిషి మారలేదు, ఐదు లక్షలు పోయింది. సుఖంగా సంసారం గడిపిన కుటుంబం సంక్షోభంలో పడిపోయి చేతికొచ్చిన బిడ్డ గంజాయికి అలవాటైపోయి నాశనం అయిపోతా ఉంటే బాధపడ్డారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, రేపు మీ పిల్లలకు ఇదే అయితే ఏమవుతారని అడుగుతున్నా. ఇది బాధ లేదా అని అడుగుతున్నా. రాష్ట్రంలో జే బ్రాండ్ లిక్కర్ ఉందా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడే మా తమ్ముడు క్వార్టర్ బాటలు తెచ్చాడు. జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ అది, మీ జీవితాలతో ఆడుకునే బ్రాండ్ అది, మీ ఆరోగ్యానికి చేటు చేసే బ్రాండ్ అది, మీ జోబీలు గుల్లైపోయే బ్రాండ్ అది. నేనున్నప్పుడు అరవై రూపాయలు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు అది? ఎంత ఎంత? అది తాగితే కిక్కు రాదు, ఇంకో క్వార్టర్ బాటిల్ వేసుకుంటాడు. అంటే దినానికి నాలుగు వందల రూపాయలు ఒక మద్యానికి ఖర్చు పెడితే, తిండి తినకపోతే, ఇల్లు గడవకపోతే మీ కుటుంబం ఏమవుతుందని అడుగుతున్నా. ఈ డబ్బులు ఎవరికి పోతా ఉంది? ఎవరికి పోతా ఉంది అంటే మీలో ఇంకా చైతన్యం రాకపోతే మీ రక్తాన్ని తాగే జలగ ఈ జగన్మోహన్ రెడ్డి. ఇది చాలనట్టు గంజాయి చేత కాదా నీకు? సమీక్ష చేసావు నువ్వు, ఐదేళ్లు దద్దమ్మ మారిగా ఉన్నావు ముఖ్యమంత్రిగా. అదే నేను చెప్తున్నా, నేను ముఖ్యమంత్రి అయిన వంద రోజుల్లో గంజాయి అమ్మేవాడు ఎవడన్నా ఉంటే వాడు ఈ భూమి మీద ఉండడానికి వీలు లేదు. అది నా పరిపాలన, అది దద్దమ్మ పరిపాలన, స్వార్థపరుల పరిపాలన. అవునా కాదా? దీనికి అదనంగా ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి. ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ విశాఖపట్నానికి వచ్చాయి. చేతగాని దద్దమ్మలు నా మీద విమర్శిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నేను సీఎంగా ఉంటే మక్కలు ఇరగ్గొట్టి ఇంపోర్ట్ చేసిన వాడిని, వాడికి సపోర్ట్ చేసిన వాడిని బొక్కలో బారేసేవాడిని. అది తెలుగుదేశం పార్టీ సమర్థత. జగన్మోహన్ రెడ్డి, కళ్ళబొల్లి మాటలొద్దు, సమాజాన్ని నాశనం చేసే కార్యక్రమాలు వద్దు. నీ వల్ల జాతి సర్వనాశనం అయిపోతా ఉంది, తెలుగు జాతి విచ్ఛిన్నం అయిపోతా ఉంది. ఒకప్పుడు నేను మన పిల్లల్ని కంప్యూటర్ నేర్పించి, I T నేర్పించి ప్రపంచం అంతా పంపిస్తే ఆ నాలెడ్జ్ ద్వారా ప్రపంచాన్ని జయించిన యువత ఇప్పుడు గంజాయి, జే బ్రాండ్, అదే మాదిరిగా ఎక్కడ డ్రగ్స్ అలవాటు పడిపోయి నిర్వీర్యం అయిపోతా ఉంటే బాధ లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అదే నా బాధ, అదే నా ఆవేదన, అదే నా ఆక్రోశం, అదే నా కోపం. అందుకే మంచి ఎండలో మీటింగ్ పెడితే నాతో సమానంగా మీరు కూడా వచ్చారంటే మీలో ఉండే ఆవేదన కనపడస్తా ఉంది, బాధ కనపడస్తా ఉంది, ఈ ప్రభుత్వం పైన కోపం కనపడస్తా ఉంది. తమిళలో.